మీరే చెప్పండి.
లేవు లేవు.
సరి సరి సరి, మీరు అంతట అఖండ ప్రజ్ఞావంతులు అయితే మానసోల్లాసం లాంటి క్షుద్ర కావ్యాన్ని ఎందుకు రాశారు?
అలంకార భాషలో క్షుద్రకావ్యం అంటే మహాకావ్యం కాదు అని అర్థం, అంతేగాని నీచ కావ్యం అని అర్థం కాదు. అలాగైతే మహామహులు రాసిన శతకములు, భర్తృహరి సుభాషితములు, ఇంకా అనేకానేక స్తుతి కావ్యములు, చివరకు మీరు రచించిన యోగానంద ప్రహసనం కూడా క్షుద్రకావ్యాలుగానే భావించాలి.
భావనతో పనిలేదు. దోషములని భ్రాంతి కలిగించే పదములు మానసోల్లాసములో కోకొల్లలు. దోషాభాసములు కూడా లోపములే కదా, వాటినే మేము తప్పులు అంటున్నాం.
కావు. అట్టి శబ్దములు పండితమన్యులకు దోషములుగా భావిస్తున్నాను. విద్వాంసులకు ఆ చమత్కారములు చక్కిలి గంతలు పెట్టును. అట్టివి గుణములే కాని దోషములు కావు కావు కావు. దోషాభాసములను చూపి కవులను హేళన చేయడం, వ్యంగ్యోక్తులను తప్పులనడం మీ తొందరపాటుకు నిదర్శనం. ఇక మీ ప్రక్కన చేరిన వైతండికులు కోపస్థమండూకములు, వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించినారు. బోధమల్పంబు గర్వమభ్యున్నతంబు, బోధమల్పంబు గర్వమభ్యున్నతంబు, శాంతిని పత్సరము మత్సరము ఘనము, కోపమండూకములవోలే కొంచెమెరిగి, కోపమండూకములవోలే కొంచెమెరిగి పండితమన్యులైన వైతండికులకు ఆ
కుక్కవో నక్కవో ఫణివో కోతివో పిల్లివో భూత పిల్లివో,
అరుణగిరినాథ, ఏమిటి అసందర్భపు ప్రసంగం?
అది సమస్య గురుదేవా, సమస్య.
మంచిది కానివ్వండి.
అడిగితే కర్ణుడు కవచకుండలములిచ్చను, దధీచి వెన్నెముక దానముగా ఇచ్చను, అడగకుండనే మా ప్రౌఢదేవరాయల వారు అన్ని వరములు ఇస్తారనే అర్థం వచ్చేలా మేమిచ్చిన సమస్యను పూరిస్తూ తెలుగు పద్యం చెప్పండి.
కుక్కవో నక్కవో ఫణివో కోతివో పిల్లివో భూత పిల్లివో ఈ పదాలను ఉపయోగించి అడగకుండానే ప్రౌఢదేవరాయల వారు అన్ని వరాలు ఇస్తారు అనే అర్థం వచ్చేలా తక్కక ప్రౌఢరాయ వసుధావరుడర్ధుల గర్ధమీయ, తక్కక ప్రౌఢరాయ వసుధావరుడర్ధుల గర్ధమీయ, ఏ దిక్కునలేని కర్ణుని దధీచిని కేచరు వేల్పుమాను పెంపెక్కిన కామధేనువు శివీంద్రుని ఎన్నదవేళ తిట్టవై.
కుక్కవో
నక్కవో కడివో కోతివో పిల్లివో భూత పిల్లివో.
శిఖీనీతే మాఘమాసే పామరః ప్రావర్ణం బలీవర్ధే నిర్ధూమం ముర్ముర నిభౌ శ్యామల్యా స్తనౌ పశ్యన్.
ఇది గాథా సప్తశతిలోని శ్లోకం. ప్రాకృతంలో హాలుడు దీనిని సంకలనం చేశాడు. దీని భావం ఏమిటంటే, మాఘమాసంలో ఒక ప్రక్క చలి ఉడికిస్తూ ఉంటే ఒక రైతు ఎద్దులు కొనుక్కోవడానికి తను కప్పుకునే కంబళి అమ్ముకున్నాడట. మరి చలి వేసినప్పుడు ఏం చేస్తావయ్యా అంటే, నా భార్య కౌగిట్లో పొగరాని కుంపట్లున్నాయి అన్నాడట.
మాకు కావలసింది దాని భావం కాదు, ఆ అర్థం వచ్చేలా చక్కని తెలుగు పద్యం, అర్థవంతమైన తెలుగు పద్యం చెప్పండి.
మాఘమాసంబు పులివల మలయిచుండా పచ్చడంబమ్ముకున్నాడు. మాఘమాసంబు పులివల మలయుచుండా పచ్చడం వమ్ముకున్నాడు పసరమునకు. ముదిత చమ్ములు పొగలేని ముర్మురములు, పొగలేని ముర్మురములు చలికి నొరగోయ కేలుండు సైరికుండు.
శ్రీనాథ కవి, మీ తెలుగు పద్యం కలకండలా ఉంది. మీ అఖండ ప్రజ్ఞా పాఠవాల ముందు నా ఓటమిని అంగీకరిస్తున్నాను. నా ఈ ఓటమిని శివ సంకల్పంగా భావిస్తున్నా.
శ్రీనాథ మహాకవి, అరుణగిరినాథులపై మీరు విజయం సాధించినట్టు ఈ పండిత పరిషత్తు ప్రకటిస్తోంది. అరుణగిరినాథ, మరి మీ కంచుఢక్కను శ్రీనాథుల వారికి సమర్పించండి.
అవశ్యం. ఎవరక్కడ?
అక్కర్లేదు, అక్కర్లేదు అరుణగిరినాథ. మహారాజా, పండితుల హృదయ శల్యంగా ఉన్న కంచు ఢక్కను పగలగొట్టించమని సభాపతుల వారిని వేడుకుంటున్నారు.
తథాస్తు, తథాస్తు.
అవశ్యం. శ్రీనాథ కవి, ఇక్కడ కూడా మీ హృదయ వైశాల్యాన్ని చాటుకున్నారు. మీరే కవి సార్వభౌములు.
కవి సార్వభౌములు శ్రీనాథుల వారికి,
జయ హో, జయ హో,
కవి సార్వభౌములు శ్రీనాథుల వారికి,
జయ హో, జయ హో,
కవి సార్వభౌములు శ్రీనాథుల వారికి.
జయ హో, జయ హో.